Hi friends, welcome to cine family two. అగ్నిసాక్షి serial part two Disney plus హాట్స్టార్లో ప్రసారమవుతూ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. అగ్నిసాక్షి serial part two heroine Aishwarya Pissay. Aishwarya Pissay ఈ సీరియల్లో గౌరీ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటుంది. ఐశ్వర్య సీరియల్లోనే కాకుండా కొన్ని టీవీ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా అగ్నిసాక్షి సీరియల్ హీరోయిన్ గౌరీ మొదటి శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం జరుపుకున్న ఫొటోస్ను తన ఇన్స్టాలో షేర్ చేసింది. ఆ ఫొటోస్లో ఐశ్వర్య పిస్సే తన ఫ్యామిలీతో కలిసి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూలు, పండ్లు, నైవేద్యాలను సమర్పించి చాలా భక్తి శ్రద్ధలతో పూజించుకున్నారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా ఐశ్వర్య పిస్సే ఫ్యామిలీకి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా ఐశ్వర్య పిస్సే శ్రావణ మొదటి శుక్రవారం రోజున వరలక్ష్మి పూజ జరుపుకున్న ఫొటోస్ ఇప్పుడు మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.